Hi friends, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మీ అందరితో పాటు sunday రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ sunday routine కాదండి, డిఫరెంట్ వీడియో అనమాట. మన ప్రియా అయితే డాన్స్ క్లాస్కి వెళ్తుంది వన్ ఇయర్గా అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ రోజు వచ్చేసరికి సమ్మర్ క్యాంప్ అనమాట, ట్వెల్త్ సీజన్. సో అది సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి అయితే ఇంకా అందరం వెళ్తున్నాము. అండ్ అంతేకాకుండా ఈ రోజు అయితే ఒక స్పెషల్ గెస్ట్ అయితే రాబోతున్నారు. నేను మా అమ్మాయి అయితే చాలా ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే భూషణ్ మాస్టర్ అంటే మాకు చాలా చాలా ఇష్టం. సో నా ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళైతే ఆల్రెడీ చూసేసి ఉంటారు, సార్తో పాటు కలిసి ఫొటోస్ అవి తీసుకోవడం అయితే. సో మేమైతే ఇంకా ఈరోజు ఈవినింగ్ అనమాట, త్రీ ఓ క్లాక్ అయితే ఫంక్షన్ స్టార్ట్ అవుతుందండి. అప్పుడైతే వెళ్తాము. సో ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అండ్ దానికంటే ముందైతే ఇక్కడ sunday కాబట్టి sunday రోజు మార్నింగ్ అయితే దోశ అలాగే చికెన్ పులుసు అయితే చేసుకొని టిఫిన్కి తినేసాము. అండ్ ఇది కొంచెం క్లిప్ యాడ్ చేశానులేండి. ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం వచ్చేసరికి చికెన్ బిర్యానీ తినాలని ఎందుకు అనిపిస్తూ ఉన్నిందండి. హోటల్కి వెళ్తే కొంచెం మసాలా ఎక్కువ ఉంటుంది అండ్ మెయిన్గా కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మనం అక్కడ ఒకరు తినడానికి పెట్టే డబ్బులు ఉంటే ఇంట్లో అందరూ తినేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా చికెన్ బిర్యానీ అలాగే మార్నింగ్ టిఫిన్కి చేసిన చికెన్ కర్రీ అంటే చికెన్ పులుసు అయితే ఉందన్నమాట. అండ్ చికెన్ బిర్యానీ అయితే మధ్యాహ్నానికి నైట్కి సరిపడా చేసేసాను. నైట్కి సరిపడా ఎందుకు చేశానంటే మేము నైట్ ఇంకా ఈవెంట్ నుండి వచ్చేసరికి ఒక ఎయిట్ నైన్ అయిపోతుంది. అప్పుడు వచ్చి ఇంకా కుక్ చేసుకోలేము కదా, అందుకని చెప్పేసి ఇంకా బిర్యానీ, చికెన్ పులుసు అలాగే మజ్జిగ కూడా చిలికి పెట్టాను. ఇంకా ఎండాకాలం కదా, కొంచెం నాన్ వెజ్ అవి తింటున్నాం కాబట్టి మజ్జిగ అవి తాగితే కొంచెం బాగుంటుంది కదా, హీట్ అవ్వకుండా అని చెప్పేసి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పల్పీ ఆరెంజ్ అయితే తీసుకురమ్మని చెప్పాను. మనకి పలమనేరులో స్మార్ట్ ఉంది కదా, సో దాంట్లో అయితే దొరుకుతాయి అన్నమాట ఇవి. ఇంకా అక్కడైతే తీసుకురమ్మని చెప్పానండి ఒకటి. నాకెందుకో ఏదైనా కొంచెం అంటే ఈ రీసెంట్ టైమ్స్లో క్రేవింగ్స్ ఎక్కువ అయిపోతున్నాయి లేండి, ఎంతసేపు అదే తిందామా అదే తాగుదామా అనే ఫీలింగ్సే వస్తున్నాయి. అండ్ టూ త్రీ డేస్ నుంచి బిర్యానీ తినాలనిపిస్తుంది, ఇంకా అది కూడా చేసేసాను ఇంట్లోనే, హోటల్కి ఎందుకులే అని చెప్పేసి. ఇంకా పల్పీ ఆరెంజ్ కూడా తాగాలనిపిస్తూ ఉన్నిందనమాట. ఇంకా శ్వేత వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఈ పల్పీ ఆరెంజ్ స్టాక్ ఉంటూ ఉంటుంది, వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా తను ఇస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అట్లనే నాకు కూడా తెచ్చుకోవాలనిపించి ఇంకొక బాటిల్ అయితే తీసుకురమ్మంటే ఇంక దాంతోపాటు కిట్ క్యాట్ అయితే మా అమ్మాయి తీసుకొచ్చుకుంది. ఇంకా దాని తర్వాత లంచ్ అవి చేసి తినేసిన తర్వాత ఇంకా ఒకసారిగా అందరం కూడా స్నానాలు చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంక ఇప్పుడైతే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. నేనైతే ఇంకా ఈవెంట్ కదా, నైట్ మోడ్ కాబట్టి కొంచెం లైటింగ్కి కానీ బాగా అకేషన్కి సూపర్గా ఉంటుంది అనమాట. అంటే పార్టీ వేర్ శారీ అండి ఇది. ఆల్రెడీ నేను ఇది ఎస్ఆర్ కలెక్షన్స్లో తీసుకున్నాను అని చెప్పేసి మీ అందరితో కూడా నేను షేర్ చేసుకున్నాను కదా. S R collections seven two double eight అనే పేజ్లో ఈ శారీ తీసుకున్నా. వీడియోస్ కూడా మీరు చూసారు, రీల్స్ కూడా. అండ్ శారీ అయితే చాలా బాగుంది, అందుకని చెప్పేసి పార్టీ వేర్కి ఇది బాగుంటుందని చెప్పేసి ఇంకా ఈ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇంట్లో ఉంటే కొంచెం మనకి షైనింగ్ తక్కువగా తెలుస్తుంది, కానీ బయట ఎండలోకి వెళ్ళినా లేకపోతే లైటింగ్కి, పార్టీస్కి, రిసెప్షన్స్కి ఇలాంటి వాటికి మనకి మంచి లైటింగ్, సారీ అంటే షైనీగా కనిపిస్తుంది అనమాట శారీ అయితే. సో అందుకని ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట, ఇది కట్టేసుకున్నా. ఇంకా పెద్దమ్మాయి కూడా రెడీ అయిపోయింది సింపుల్గా. ఇంకా ప్రియానైతే ఈ విధంగా రెడీ చేస్తూ ఉన్నా. తనకైతే ఫోర్ కాస్ట్యూమ్స్ అయితే చెప్పారండి. ఫస్ట్ అయితే హాఫ్ శారీతో తీసుకురమ్మని చెప్పారు రెడీ చేసి. ఇప్పుడు ట్రెడిషనల్ అంటే డెవోషనల్ సాంగ్ ఉంటుందన్నమాట ఫస్ట్, అండ్ దాని తర్వాత మళ్ళీ ఫోక్ సాంగ్స్ ఇంకా మూవీ సాంగ్స్కి అయితే డాన్సెస్ ఉంటాయి. సో దానికోసమని ఫోర్ కాస్ట్యూమ్స్ అయితే ఇంకా బ్యాగ్ సర్ది పెట్టేసుకున్నాము. ఇంకా జస్ట్ అట్లా టచ్అప్ కోసం అని చెప్పేసి ఇంకా కాంపాక్ట్ ఇవన్నీ కూడా సర్ది పెట్టేసుకొని ఇంకా హాఫ్ శారీ అయితే కట్టేసి రెడీ చేస్తూ ఉన్నాను. హాఫ్ శారీ కూడా రీసెంట్ టైమ్స్లో నేను కస్టమైజ్ చేయించాను కదా నా శారీ తోటి బాంధవ్యకి. సో వీళ్ళకిద్దరికి ఏంటంటే నాకు మెయిన్గా ఒక లక్ ఏంటంటే పెద్దమ్మాయి సైజు చిన్నమ్మాయికి అనమాట, కరెక్ట్గా సరిపోతుంది ఇద్దరికి కూడా. కాబట్టి వాళ్ళవి వీళ్ళకి, వీళ్ళ వాళ్ళకి అట్లా ఇద్దరికి వేసేస్తూ ఉంటాను. సో అట్లనే ఇంకా బ్లౌజ్ మాత్రం అది కొంచెం టైట్ ఉందన్నమాట ప్రియాకి, అందుకని చెప్పేసి అది వేయకుండా ఇంకొక బ్లౌజ్ మ్యాచింగ్ ఉంటే దాన్ని సెట్ చేసేసాను అనమాట బఫ్ హ్యాండ్స్ది. అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ రీసెంట్ టైమ్స్లో కొంచెం ఈ ప్రోగ్రామ్స్కి అని చెప్పేసి ట్రెడిషనల్గా అట్లా రెడీ చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం అమ్మాయిలాగా కనిపిస్తుంది. కానీ మామూలుగా అయితే ఎప్పుడు జీన్స్ వేరు ఇలాంటివే అనమాట, వెస్ట్రన్ వేరే యూజ్ చేస్తూ ఉంటుంది. సో ఇలాగైతే మా ముద్దుగుమ్మ రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా ఫైనల్గా అందరం రెడీ అయిపోయాము. మా వారి కోసం వెయిటింగ్ అనమాట. మామూలుగా ఏ ఇంట్లో అయినా మనం ఫంక్షన్కి వెళ్తున్నామంటే లేడీస్ లేట్ చేస్తారు, కానీ మా ఇంట్లో మా వారు లేట్ చేస్తారనమాట. అంటే రెడీ అవ్వడంలో లేట్ అవ్వదు కానీ పడుకొని నిద్రపోతారనమాట. ఇంటికి వచ్చారనుకోండి, ఖాళీ టైం దొరికిందంటే కాసేపు అట్లా నడుము వాలద్దామా అని ఉంటుంది ఆయనకి. మేము అక్కడికే చెప్తూనే ఉన్నాం, మా మాది అయిపోయి వచ్చేసింది, నువ్వు తొందరగా రెడీ అవ్వండి అని చెప్తే మీరు కానివ్వండి ఫస్ట్ అని చెప్పేసి పడుకుని ఉన్నారు. ఇంక అట్లనే నిద్రపోయారనమాట. సో ఆయన నిద్రపోయి లేచి ఇంకా రెడీ అవుతూ ఉన్నారు. సరే అని చెప్పేసి మేము అప్పటికే త్రీ టెన్ అయిపోయిన టైము. యాక్చువల్లీ మా శ్వేత వాళ్ళు కూడా చెప్పారనమాట రమ్మని చెప్పేసి, పిల్లలు కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారు కదా అని. ఇంకా వాళ్ళు కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు వెళ్ళాలి. సో ఈ బ్లాక్ బీడ్స్ చైన్ గురించి నన్ను ఇంకా కొట్టయిపోతారండి. ఒక ఇద్దరైతే రెగ్యులర్గా కామెంట్స్ పెడుతున్నారు, అక్క మీరు బ్లాక్ బీడ్స్ గురించి చెప్తారా లేదా మిమ్మల్ని కొట్టేస్తారని చెప్తున్నారనమాట కామెంట్స్లో. సో ఈ బ్లాక్ బీడ్స్ అనేది నేను ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ అని చెప్పే ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా తీసుకున్నానండి. కాకపోతే నేను దీని గురించి ఎందుకు షేర్ చేసుకోలేదంటే, ఇది నేను దాదాపు వన్ మంత్ అవుతుంది ఆర్డర్ పెట్టి. మామూలుగా మనం ఏదైనా ఆర్డర్ పెడితే ఒక వన్ వీక్ లోపు వచ్చేస్తుంది. బట్ వీళ్ళు మెసేజ్లకి రెస్పాండ్ అవ్వరు అండ్ సరిగా అసలు రెస్పాండే అవ్వరు అనమాట. వీళ్ళు మన మెసేజ్లకు కానీ రిప్లై ఇవ్వరు. మనం ఈ రోజు పెడితే రేపు ఎప్పుడో రిప్లై ఇస్తారు. ఇంకా స్టాకు లేకపోతే మనకి చెప్పరనమాట, స్టాక్ అయిపోయింది రాగానే పంపిస్తాము కూడా ఇంటిమేట్ చెయ్యరు. సో వాళ్ళు ఇష్టంగా ఉండిపోతారనమాట. అందుకని చెప్పేసి నేను మీకు ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అయితే నేను మీకు చెప్పలేదండి. సో నేను నానా కష్టాలు పడి ఇంక ఇది మొత్తానికి అయితే ఇంటికి రప్పించుకున్నాను అనమాట. పేమెంట్ చేసేసినాను కాబట్టి ఇంక మొత్తానికి గొడవ పడైనా పంపించారనమాట. సో అట్లా గొడవ పడాల్సి వచ్చింది కూడాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఈవెంట్ దగ్గరికి వచ్చేసాము. ఈవెంట్ దగ్గరికి రాగానే ఇంక ఇక్కడ నటరాజస్వామి ఫోటో అవి పెట్టేసి ఇంక ఇక్కడ దీపాలన్నీ కూడా వెలిగిస్తూ ఉన్నామన్నమాట. ఒక ఐదు మంది ముత్తైదువులు వెళ్ళేసి ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత పూజ అంతా ఇంక ఇక్కడ పిల్లలు అయితే సాంగ్ అనేది పాడుతూ ఉన్నారండి. ఫస్ట్ అయితే సాంగ్ తోటి స్టార్ట్ చేశారనమాట, దేవుడి సాంగ్ తోటి. వినేసేయండి మీరు కూడా ఇక్కడైతే.
సో మనం ఏ పూజలు చేసినా ఏ ప్రోగ్రామ్స్కైనా ఫస్ట్ వినాయకుడే కాబట్టి సో వినాయకుడు సాంగ్తో అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి వచ్చే అమ్మాయి భరతనాట్యం అయితే చేస్తుంది, చూసేసేయండి. చాలా అంటే చాలా ముద్దుగా క్యూట్గా పర్ఫామ్ చేసింది. కాకపోతే సాంగ్ అనేది ఫుల్గా పెట్టకూడదు కదండి, కాపీరైట్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి నేనైతే ఇంకా మొత్తం మ్యూట్ చేసేసాను అనమాట. అక్కడక్కడ జస్ట్ కొంచెం కొంచెం మీకు సాంగ్ ఏంటని అర్థం అవడానికి మాత్రం పెట్టాను. కానీ ఒక్కొక్క పిల్లలు అయితే చూస్తూ ఉంటే నాకైతే అంత ముద్దుగున్నారనమాట. భరతనాట్యం అంటే నాకు చాలా ఇష్టం. పెద్దమ్మాయికి ట్రై చేశాను కానీ తనకి ఇంట్రెస్ట్ చూపించలేదని చెప్పేసి అడ్వాన్స్ కట్టి కూడా మళ్ళీ నేను వద్దని చెప్పేశాను. అంటే తను ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట, తను నాకు వద్దనేసింది. అంటే పిల్లలకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటేనే మనం చేపించగలుగుతామండి, బలవంతంగా ఏది చేయించలేము. ఇంకా చిన్నమ్మాయికి అయితే ఈ డాన్స్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా జాయిన్ చేయించేసాను, హ్యాపీగా వేసాను, చూసేసేయండి. సో ఇంకా మన ప్రియా అయితే ఇక్కడ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో హాఫ్ శారీ తోటి అయితే వేస్తుంది. ఇక్కడ మీకు గుర్తు పడుతుంటారని అనుకుంటూ ఉన్నా. ఈ లైటింగ్లో అందరి పిల్లలు కొంచెం ఒకేలాగా కనిపిస్తున్నారు కదా, కలర్స్ అన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయి. సో ఇక్కడ ఫ్రంట్లోకి వస్తుంది కదా, తను మన ప్రియా అనమాట. అండ్ ఇంకా చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేశారండి. వన్ ఇయరే మా అమ్మాయి వెళ్తోంది, దానికంటే ముందు నుంచి ఉన్న వాళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారనమాట. You can dance అనేది ట్వెల్వ్ ఇయర్స్గా రన్ అవుతుంది. ఇందులో చాలా ఎక్స్పీరియన్స్ ఉండే పిల్లలు కూడా ఉన్నారు. బట్ మా అమ్మాయి వన్ ఇయర్ నుంచి వెళ్ళినా కూడా చాలా బాగా అయితే పర్ఫామ్ చేస్తుంది. అండ్ ఇంకా మా హనీ చూసారా, చెప్పాను కదా మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పేసి, ఇంకా శ్వేత వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. ఇంకా సరే అని చెప్పేసి హనీ అయితే ఇంట్రెస్ట్గా చూస్తుందన్నమాట. ప్రియా అక్క బాగా వేస్తుంది డ్యాన్స్ అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా చిన్నపిల్లలంతా వేస్తూ ఉంటే చూస్తూ ఉంది. నేనైతే చాలా వీడియోస్ అయితే తీసుకున్నాను, కాకపోతే ఏంటంటే అన్నీ పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది అయితే కొంచెం కొంచెమే పెడుతున్నా. ఇంక ఇక్కడ ప్రొడ్యూసర్ గారంటండి, అంటే మన you can dance Suresh master ఉన్నారు కదా, సో బ్రదర్ లాంటి వాళ్ళు అనమాట సురేష్ మాస్టర్కి. సో అట్లా ఇంకా ప్రొడ్యూసర్ గారు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళంతా ఒక్కొక్కరే వస్తూ ఉన్నారు. ఇంకా భూషణ్ మాస్టర్ అయితే రాలేదన్నమాట. మేమంతా కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడెప్పుడు వస్తారని చెప్పేసి. అంటే ఫారిన్లో షూట్లో ఉన్నారంట. ఇంకా సార్కి ఫ్రెండ్ అనమాట భూషణ్ మాస్టరు. సో అట్లా అడగగానే ఇంకా పాపం అంత బిజీగా ఉన్న ఉంటే కూడాను ఇంకా ఫ్లైట్ వేసుకొని ఇంకా చకచకా బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచిను ఇంకా ఇక్కడికి రాబోతారనమాట. ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయి వచ్చేస్తుంది వచ్చేసరికి కూడాను. ఇంకా ఈ అబ్బాయి అయితే ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నారు కదండి. లాస్ట్ టైం మేము గంగమ్మ జాతర సెలబ్రేషన్స్లో కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు కదా పిల్లలు, సేమ్ సాంగ్కి ఈ అబ్బాయి వేశారు. నాకైతే ఎంత ఇష్టం అంటే ఈ బాబు ఈ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు నేనైతే కళ్ళు ఆర్పకుండా చూస్తాను, నాకు అంత ఇష్టం, భలే చేస్తారనమాట. అండ్ మన మూవీలో అల్లు అర్జున్ గారు ఎలా పర్ఫామ్ చేశారో అదేలాగుంటుందండి. నాకైతే సూపర్గా నచ్చుతుందనమాట, బాగా పర్ఫామ్ చేశారు. అయినా చిన్నపిల్లలు ఈ శారీస్ కట్టుకొని ఇవన్నీ చేయడమే కష్టము, కానీ ఎంత బాగా శారీ కట్టుకొని చేశారంటే సూపర్గా చేశారు అయితే నిజంగా.
మామూలుగా నాకు ఈ మూవీ చూసేటప్పుడు ఈ పర్ఫామ్ చూసి అల్లు అర్జున్ గారిది నాకు బాడీ అంతా కూడా గూస్ బంప్స్ వచ్చేసాయి. కానీ ఇక్కడ ఈ స్టేజ్ పైన ఈ అబ్బాయి వేస్తుంటే కూడా సేమ్ ఫీలింగ్ అనమాట నాకైతే. నేను అక్కడ థియేటర్లో కూడా అట్లానే ఫీల్ అయ్యాను. ఇంకా ఈ బాబు ఇక్కడ పర్ఫామ్ చేస్తుంటే కూడా నేను అట్లనే ఫీల్ అయ్యాను. నాకైతే ఇంకా అక్కడ కుర్చీలో కూర్చోవడానికి కూడా అవ్వలేదన్నమాట. ఒక రకమైన ఊపు వచ్చేస్తూ ఉంది నిజంగా. అంతా బాగా పర్ఫామ్ చేశారనమాట. అసలు ఒక రకమైన షివరింగ్, ఒక రకమైన గూస్ బంప్స్ రావడము, ఆ కాళ్ళు చేతులు ఇంకా ఒక రకమైన ఫీలింగ్ అనమాట. అది చెప్పలేను నిజంగా మాటల్లో, అంత బాగా చేశారనమాట. అసలు ఎంత బాగా అనిపించిందంటే చూస్తున్నారు కదా ఆ మేకప్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మూవీలో ఎలా అయితే చేశారో సేమ్ అలాగే ఉంది. ఈ క్రెడిట్ అంతా కూడా సురేష్ మాస్టర్కే అనమాట. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి టాలెంట్ ఉందని గుర్తించి ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నేర్పించి చేపిస్తున్నారంటే నిజంగా గ్రేట్ సార్ నిజంగా మీరు. ఎందుకంటే మా వీడియోస్ చూస్తారు మేడం వాళ్ళు కానీ సార్ వాళ్ళు కానీ. సో మేడం కూడా చాలా ఓపిక్గా అన్నీ కూడా చేస్తుంది అనమాట. పిల్లల్ని తన పిల్లల్లాగా చూసుకుంటుంది. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ప్రియాది సెకండ్ పర్ఫార్మెన్స్ అనమాట, సెకండ్ థర్డ్. సో చూసేసేయండి. ఇంకా ఇక్కడ వేరే పిల్లల పర్ఫార్మెన్స్ అనమాట. అండ్ దీంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళొచ్చారు. అండ్ గుంటూరు కారం మూవీలో కూడా ఈ లాస్ట్లో ఉన్న పెద్దమ్మాయి కూడా పర్ఫామ్ చేసింది. సో చాలా బాగా చేశారనమాట. ఇక్కడ కూడా కొంచెం వినిపిస్తాను. ఇంకా ఏ సాంగో మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. సో చిన్నగా చిన్నగా సాంగ్కి అయితే మెగాస్టార్ గారి సాంగ్ తోటి అయితే పర్ఫామ్ చేస్తూ ఉన్నారనమాట, చాలా క్యూట్గా. ఇంకైతే ఇక్కడ మా హనీ చూడండి పెద్ద కెమెరామ్యాన్ అయిపోయింది, ఇక్కడ వీడియోస్ తీస్తుందనమాట. చైర్లో నిలబడి మరీ కనపడలేదని చెప్పేసి. ఇంకా ప్రియా అయితే థర్డ్ సాంగ్కి కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేసుకున్నాను, ఇంకా కొంచెం అట్లా టచ్అప్ ఇచ్చేసి తీసుకొని వచ్చేసాను. ఇంకా అయితే ఇక్కడ వేరే పిల్లల పర్ఫార్మెన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. బుడి బుడి పిల్లలు అనమాట వీళ్ళు, చిన్న చిన్న పిల్లలు క్యూట్ క్యూట్గా పర్ఫామ్ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ అంతా ఇక్కడ కూర్చొని వాళ్ళ అమ్మమ్మలు తాతలు అంతా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట.
ఎంతైనా మన పిల్లలు ఇట్లా స్టేజ్ పర్ఫార్మెన్స్ నలుగురిలో ఇస్తూ ఉన్నారంటే కొంచెం ధైర్యం కూడా ఉండాలండి, స్టేజ్ ఫియర్ అనేది లేకుండా. సో అట్లా మన పిల్లలు చేస్తూ ఉంటే అదొక రకమైన ఫీలింగ్ అండి, అది చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఒక గ్రేట్ ఫీలింగ్ అనమాట, ఏదో మన పిల్లలు సాధించేశారు అన్నట్టు అనిపిస్తుంది. అండ్ మా వారైతే అక్కడ వెనకాల కూర్చొని ఉన్నారు, పండు అండ్ మా వారు. అండ్ ఇంకా ప్రియా, నేను, మా ఫ్రెండ్ వాళ్ళంతా కూడా బాంధు మేమంతా ఇక్కడ ముందర కూర్చున్నాం అనమాట, బాగా వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా విజయ్ అనమాట ఇక్కడ ఈ అబ్బాయి ఆల్మోస్ట్ అంటే మాస్టర్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిన ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఈ అబ్బాయి అయితే వెళ్తూ ఉన్నారనమాట. సో తను అండ్ ఇంకా కొన్ని పర్ఫార్మెన్స్ అవి జరిగిన తర్వాత ఇక్కడ స్టేజ్ పైకి పేరెంట్స్ని అంతా పిలిచి వాళ్ళ ఒపీనియన్ గురించి మాట్లాడమంటూ ఉన్నారు. సో అట్లా సడన్గా నన్ను కూడా పిలిచారనమాట. నేనైతే ఫస్ట్ టైం అండి స్టేజ్ పైన మాట్లాడడం అయితే. సో ఎలా మాట్లాడాలని చెప్పేసి చూసి మీరే చెప్పాలి. సో నా మనసులో ఉన్నది నా థాట్ అయితే నేను చెప్పాను అనమాట. సో చూసేసేయండి.
హలో, పలమనేరులో యూట్యూబర్ అనమాట Rekha madam, Rekha cutie nine five three three one YouTube channel అనమాట. యూట్యూబర్ మేడం వాళ్ళు కూడా పాపని డ్యాన్స్ క్లాస్ పంపిస్తున్నారు వన్ ఇయర్గా. నిజంగా పేరెంట్స్ కూడా వీళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేస్తారండి. వీళ్ళే కాదు, మన దగ్గర వచ్చిన పేరెంట్స్ అందరూ చాలా ఎంకరేజ్ చేస్తారు. మన డ్యాన్స్ క్లాస్ గురించి ఒక రెండు మాటలు మీరు చెప్పండి మేడం.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. పేరు రేఖ. సో నాకు కూడా తెలియదు మేమిద్దరం చేసిన వీడియో ఇంత వైరల్ అయిందన్న విషయం. సో నేను ఒకటే చెప్తాను, పిల్లల ఆశలు కలలు తెలుసుకొని అవి నెరవేర్చని తల్లిదండ్రులు తల్లిదండ్రులే కాదు నా దృష్టిలో. ఎందుకంటే పిల్లలకి కోరికలు అంటూ పెద్దగా ఏం ఉండవు. సో వాళ్ళు అడిగే ఒకటి రెండు కోరికలు మనం తెలుసుకొని వాళ్ళకి ఏం ఇష్టమో అది తెలుసుకొని మనం నెరవేరిస్తే దానికి మించి మనకి ఇంకా వేరే ఏం ఉండదు. సో చాలా మంది మా వీడియోస్ చూసి మేము చేసే డాన్స్ వీడియో, మాస్టర్తో చేసిన వీడియో కూడా చాలా బ్యాడ్గా మాట్లాడారు. మీకు డాన్స్ అవసరమా, మీ అమ్మాయిని చదివించరా, అంటే డాన్స్ నేర్పించుకుంటూనే మీరు బ్రతికేస్తారని చాలా మాట్లాడారు. కానీ నేను ఒకటే చెప్తున్నా, చదువుతో పాటు వాళ్ళకి ఏది ఇష్టమో అది నెరవేరిస్తేనే మనం పేరెంట్స్ అవుతాం. సో జనాలతో నాకు పని లేదు, డాన్స్ అనేది తప్పు విషయం కాదు. సో మీ పిల్లలకి ఇష్టమైతే మీరు కూడా జాయిన్ చేపించి హ్యాపీగా వాళ్ళ కళని నెరవేర్చండి.
అండ్ నేనైతే అదే చేస్తున్నా. మా నా నేను చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం డాన్స్ వేయాలి, ఒక స్టేజ్ పైన కనిపించాలి అని. బట్ మా పేరెంట్స్ మా కలనైతే నెరవేర్చలేదు. కాబట్టి నేను మా అమ్మాయి కోరికనైతే తీరుస్తున్నాను. స్టార్టింగ్లో మా హస్బెండ్కి కూడా ఇష్టం ఉండేది కాదు, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో డాన్స్ నేర్పిస్తే, డాన్స్ వేస్తుంటే అని చెప్పి. కానీ నేనే మా హస్బెండ్కి అర్థమయ్యేలాగా చెప్పి మాస్టర్ దగ్గర జాయిన్ చేయించాము. సో మేమైతే ఇంట్లో మా పేరెంట్స్గా ఎలా చూసుకుంటామో మాస్టర్ కూడా మా పిల్లల్ని అలానే చూసుకుంటారు. సో అది హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ రోజు మా అమ్మాయి ఇంత దూరం రావడం కూడా హ్యాపీగా ఉంది. అండ్ ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఏ స్టేజ్కి వెళ్ళినా మనం హ్యాపీగా ఫస్ట్ పేరెంట్సే ఫీల్ అవుతాం. సో ఎవరేమనుకున్నా మీ పిల్లల కళని అయితే మీరు నెరవేర్చండి. మన లైఫ్ మనది, ఎవరో ఏదో అనుకుంటారని అయితే అక్కడితో ఆపేయకండి. సో అదే చెప్తాను. Thank you so much. Thank you master.
Thank you madam, చాలా చక్కగా చెప్పారు, thank you. అలాగే మన ఇన్స్టిట్యూట్ గురించి యూట్యూబ్ ఛానల్లో మేడం వాళ్ళు ప్రతిరోజు ప్రమోట్ చేస్తూనే ఉంటారు. చాలా thanks madam, thank you, thank you madam.
So ఇంకైతే చూసారు కదండి, నాకైతే కొంచెం ఎమోషనల్ అయిపోయాను అనమాట అక్కడ. ఎందుకంటే అనే కొన్ని బ్యాడ్ కామెంట్స్ వల్ల చాలా సఫర్ అయ్యానమాట నేను. సో వాటి వల్ల కొంచెం అట్లా ఏడుపు అనేది వచ్చేయడం వల్ల అట్లా మీతో మైక్లో అట్లా వినిపిస్తుంది, మీకు వాయిస్ కూడా కొంచెం ఏడుస్తూ మాట్లాడినట్టు. అండ్ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం వణుకొస్తుంది అనమాట, లోపల ఏదో తెలియని ఒక భయం అనమాట. నాకు తెలిసినంత వరకు నాకు ఏది రైట్ అనిపిస్తే నేను అదే చేస్తానండి. కొంతమంది మనకి ఎదుటి మనుషులు ఏంటంటే ఎప్పుడైనా మనము మన చాయిసెస్ గురించి అంటే ఇది నేను చేయాలనుకుంటున్నా, ఇది చేయొచ్చా ఇది వద్దా అని ఎవరినైనా మనం కనుక్కున్నామంటే ఖచ్చితంగా వద్దనే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అనేది మన సక్సెస్ని చూసి ఓర్చలేరనమాట. కాబట్టి మీ డెసిషన్స్ మీరే తీసుకోండి, ఇది మీ లైఫ్, మీకు నచ్చినట్టు ఉండండి అని చెప్తాను. అండ్ నాకు కామెంట్స్ మంచిగా పెట్టే వాళ్ళ గురించి ఆలోచిస్తాను కానీ చెడుగా పెట్టే వాళ్ళ గురించి అస్సలు నేను తలుచుకొని కూడా తలుచుకోను. అండ్ ఇంకైతే ఇక్కడ స్టేజ్ పైన స్కిట్ అయితే జరుగుతూ ఉంది వకీల్ సాబ్లో నుంచి. అండ్ దాని తర్వాత భూషణ్ మాస్టర్ కూడా వచ్చేసారు. ఇక్కడైతే చూడండి. అండ్ ఎంట్రీ అవన్నీ కూడా తీసాను కానీ షార్ట్స్ తీసాను అనమాట, అవి కూడా అప్లోడ్ చేస్తానులేండి ఈవినింగ్ లోపు. అండ్ ఈ వీడియో అయితే ఆ లోపల చూస్తూ ఉండండి. అండ్ ఇంకా భూషణ్ మాస్టర్ అయితే చాలా ఫ్రెండ్లీగా కనెక్ట్ అయిపోయారు అనమాట. అంటే నేను ఒక పెద్ద సెలబ్రిటీ అనే ఫీలింగే లేదండి. అంటే చాలా మూవీస్కి కన్నడలో కొరియోగ్రాఫర్ అండ్ తెలుగులో కూడా మనకి డీ షోస్లో అంతా కనిపిస్తూ ఉంటారు, క్యాష్ ప్రోగ్రాంలో, అడ్డా, సుమా అడ్డా, ఇట్లా చాలా ప్రోగ్రామ్స్లో భూషణ్ మాస్టర్ అనేది వస్తూ ఉంటారు కదా. కానీ అట్లాంటి యాటిట్యూడ్ ఏమీ లేదండి. చాలా చక్కగా ఎంత మంచిగా అసలు కలిసిపోతారంటే, మేమంతా వీడియోస్ తీసుకుంటూ ఉంటే కోఆపరేట్ చేయడం కానీ, ఫొటోస్ ఎన్ని ఫొటోస్ తీసుకున్నామంటే అస్సలు విసుక్కోలేదన్నమాట. కాకపోతే బాగా టయర్డ్ అయిపోవడం వల్ల ఫేస్లో కొంచెం డల్నెస్ కనిపిస్తూ ఉన్నింది. అండ్ ఫొటోస్ కూడా చాలా చాలా అయితే తీసుకున్నాం అనమాట మేమంతా కూడాను. అండ్ ఇక్కడ సార్ వాళ్ళ ప్రొడ్యూసర్ అని చెప్పాను కదండి, అంటే సురేష్ మాస్టర్ వాళ్ళ బ్రదర్ లాంటి వాళ్ళు ప్రొడ్యూసర్ గారు అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే మాట్లాడుతూ ఉన్నారు.
ఇక్కడ.
స్టేజ్ పైకి వచ్చిన ప్రతి ఒక్కరూ నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని, అట్లనే యూట్యూబ్ గురించి మాట్లాడుతూ, నా గురించి మాట్లాడుతూ, నా వీడియోస్ గురించి మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ భూషణ్ మాస్టర్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో మీరు కూడా చూసేసేయండి.
హార్డ్ వర్క్ ఎలా ఎలా చేయాలి అంటే, నాలా చేయాలి. ఎందుకంటే నేను ప్రభు మాస్టర్ ప్రభుదేవ దగ్గర ఒక ఫోటో తీసుకోవాలని fifteen day fifteen years back నేను చెప్తున్నది. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఆ, ఒక ఏదో షో డాన్సర్ లాగా ఒక hundred member dancer, hundred member నేనే. అది అక్కడ అక్కడ వెళ్ళి వెయిట్ చేసి ఫోటో తీసుకున్నాడు. ఈ- ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ప్రభు ప్రభుదేవ మాస్టర్ నాకు ఫోన్ చేస్తారు, ఏం చేస్తున్నావు అంటే ప్రభు మాస్టర్ ఫస్ట్ అడిగేదే, ఏం షూటింగ్ లో ఉన్నారా? లేదు అంటే, అదే ఎందుకు ఫ్రీగా ఉన్నారు అంటే, కాదు మాస్టర్ ఏం షూటింగ్ లేదు అంటే, లేదు లేదు నువ్వు ఎప్పుడు బిజీ ఉండాలి అంటారు. సో ఆయన ఆ ఆయన ఆశిస్తున్నారు, ఎవరో ఒక టాలెంటెడ్ గై ఉన్నారంటే ఎప్పుడు పని చేస్తూ ఉండాలి, అప్పుడు వాళ్ళ లైఫ్ అలా అయి ఒక స్టెప్ పైన వెళ్తుంది అనేది నేను ఎగ్జాంపుల్. అలాగే మన సురేష్ కూడా యూనియన్ డాన్సర్ గా మన నేను చేసే అన్ని సాంగ్స్ లోనూ ఒక మంచి చేసి ఈ రోజు ఇంతమందిని సంపాదించాడంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్.
సో విన్నారు కదండి, ప్రభుదేవ మాస్టర్ ఏంటంటే చెప్పేది, కానీ ఈ భూషణ్ మాస్టర్ చెప్తున్నది ఏంటంటే కష్టపడుతూనే ఉండాలి, నిరంతరం కష్టపడుతూ ఉంటే ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పేసి అయితే అక్కడ చెప్తున్నారనమాట. మీకు కొంచెం డిస్టర్బెన్సెస్ వల్ల క్లారిటీగా వినపడకపోవచ్చు, కానీ ఒరిజినల్గా వాయిస్ పెడదామని చెప్పేసి పెట్టాను అనమాట భూషణ్ మాస్టర్ మాట్లాడేది. అండ్ దాని తర్వాత ఇంకా అందరికీ కూడా ఇక్కడ కొంచెం షాల్వాస్ అవి కప్పి సన్మానం లాగా చేశారు. ఇంకా దాని తర్వాత అయితే భూషణ్ మాస్టర్ అయితే కుర్చీలో కూర్చోమంటే కూడా కూర్చోలేదండి. అది నాకు బాగా నచ్చింది. మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడే మనం నేర్చుకుంటామన్నమాట. కొంతమంది ఏంటంటే కొంచెం అట్లా ఫేమస్ రాగానే కొంచెం నెత్తికి ఎక్కిపోతూ ఉంటుంది కదా. సో అట్లా కాకుండా ఇలా ప్రతిదీ కూడా ఎంత పెద్ద కొరియోగ్రాఫర్ అయినా అణిగి మణిగి ఉన్నారు చూడండి, అది నాకు బాగా అనిపించింది. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ దాని తర్వాత పిల్లలందరితో కలిసి కొంచెం అట్లా డ్యాన్స్ కూడా వేశారనమాట. చెప్పాను కదా జర్నీ చేసి బాగా టయర్డ్ అయిపోయారంట, లేకపోతే ఇంకా మంచి జోష్గా ఉంటారండి. నేను ప్రోగ్రామ్స్లో చూస్తూ ఉంటాను కదా, పిచ్చ కామెడీ అనమాట భూషణ్ మాస్టర్ అయితే. బట్ ఈరోజు కూడా చాలా బాగా అందరితో కలిసిపోయారు, కానీ కొంచెం టయర్డ్నెస్ అనేది ఉందని చెప్పేసి ఇంక అట్లా కొంచెం అట్లా డల్ అయ్యారు. ఇంక ఇక్కడ master and you can dance students అందరితో కలిపి అయితే ఇక్కడైతే స్టేజ్ పైన డ్యాన్స్ అనేది వేస్తున్నారు. చూసారా ఎంత సింపుల్ మూమెంట్స్ కదా, ఎంత బాగా వేస్తున్నారో చూడండి. ఇక్కడ నా ఫేవరెట్ సాంగ్ అయితే పర్ఫామ్ చేస్తున్నారు. అంటే భూషణ్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన కన్నడ సాంగ్స్ ఫేమస్ సాంగ్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటికి పర్ఫామ్ చేశారనమాట పిల్లలతో పాటు. అండ్ చాలా బాగా అనిపించింది చూడండి.
అక్కడ పిచ్చి దానిలాగా గట్టి గట్టిగా అరుస్తున్నది నేనే అండి. నాకు ఇలాంటివి చూసినప్పుడు చిన్నపిల్లని అయిపోతానన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నిజంగా చెప్తున్నాను కదా, డ్యాన్స్ అంటే నాకు పిచ్చి ప్రాణము. బట్ అప్పట్లో సపోర్ట్ చేసేవాళ్ళు లేక అండ్ పేరెంట్స్ కూడా అంత ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు కాదు కాబట్టి సో నా కలలన్నీ కూడా అట్లనే ఆగిపోయాయి. ఈ ఇన్స్టాగ్రాము, ఈ టిక్ టాక్, ఈ వీటి ద్వారా అయితే నా కలల్ని అట్లా నెరవేర్చుకుంటూ ఉన్నా కొంచెం కొంచెం డ్యాన్స్ తోటి. బట్ అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు, అవన్నీ పట్టించుకుని ఉంటే ఇలాంటి పెద్ద పెద్ద మాస్టర్లు అంతా ఇంత స్టేజ్కి వచ్చేవాళ్ళ, ప్రభుదేవ మాస్టర్ లాంటి వాళ్ళు ఇంత స్టేజ్కి వచ్చేవాళ్ళ చెప్పండి. సో అది సో చూసారు కదండి, ఈ విధంగా అయితే మంచి మంచి కన్నడ సాంగ్స్కి అంతా కూడా పర్ఫామ్ చేశారనమాట. నాకు చాలా ఇష్టం ప్రభుదేవ గారి సాంగ్ కదా ఇది. కొరియోగ్రఫీ అంటే అసిస్టెంట్ కొరియోగ్రఫీ చేసింది భూషణ్ మాస్టర్ అనమాట. సో ఈరోజు అంతా మూవీస్ గురించే మాట్లాడుతున్నాను. నాకు మూవీస్ అంటే నిజంగానే చాలా ఇష్టము. అండ్ ఒక్కసారైనా నేను టీవీలో కనిపించాలనే ఆశ నాకు ఉండేదన్నమాట. కానీ అట్లాంటివి తీరుతాయో తీరవో పక్కన పెడితే, బట్ నా పిల్లల వైజ్ నేను అలాంటి కోరికలన్నీ తీర్చుకోవాలనుకుంటూ ఉన్నాను. సో అదనమాట. ఇంకైతే అందరితో గ్రూప్స్ ఫొటోస్ అవి తీసుకున్నాము. అంటే స్టూడెంట్స్, you can dance స్టూడెంట్స్తో కలిపి అయితే ఇట్లా గ్రూప్ ఫొటోస్ అవి తీసుకున్నారు, వీడియోస్. ఇంకా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఏదో గెస్ట్గా వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా చాలా ఫ్రెండ్లీగా మనలో ఒక మనిషిలాగా కలిసిపోయారు. అండ్ మళ్ళీ చెప్తున్నా ఒకటే, చాలామంది ఏంటంటే కొంచెం ఫేమ్ రాగానే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటారు కదా, బట్ అట్లా కాదనమాట. మనం ఎంత ఎదిగితే అంత ఒదుగున్నామంటే భగవంతుడు కూడా మనకి తోడొస్తారనమాట. అండ్ ఇక్కడ సురేష్ మాస్టర్కి అండ్ వాళ్ళ వైఫ్కి పిల్లలందరూ కలిసి ఒక చిరు సత్కారం అయితే చేస్తూ ఉన్నారు. అంటే నిజంగా నేను ఏదో వీడియో కోసం కాదు కానివ్వండి, మనస్ఫూర్తిగా చెప్తున్నా, మేడం సపోర్ట్ అయితే సార్కి చాలా ఉంది. నిజంగా భర్త సపోర్ట్ వెనుక భార్య ఉంటేనే ఇంత సక్సెస్ వస్తుంది. అండ్ భార్య కష్టం వెనుక భర్త సపోర్ట్ ఉంటేనే అది సక్సెస్ అవ్వగలుగుతారు. భార్య అయినా భర్త అయినా ఒకరికొకరు సపోర్టివ్గా అండర్స్టాండింగ్తో ఉండాలి. అట్లా మేడం వాళ్ళు చాలా అండర్స్టాండింగ్ అనమాట. ఎంత ఓపిక్గా పిల్లల్ని చూసుకుంటారంటే వాళ్ళ సొంత పిల్లల్ని ఎట్లయితే కేర్ తీసుకుంటారో మేడం వాళ్ళు కూడా అలానే చూసుకుంటారు. అండ్ అంటే మా తర్వాత పేరెంట్స్ లాగా చూసుకుంటారండి. అందుకే ఇంత ధైర్యంగా ఆడపిల్లల్ని మేము పంపించగలుగుతున్నాము. అండ్ అందరినీ మనం అట్లా ట్రస్ట్ చేయలేము, బట్ కొంతమందిని ట్రస్ట్ చేయగలుగుతాం. సో ఇట్లా సురేష్ మాస్టర్ని అలాగే కృష్ణవేణి మేడం గారికి అయితే నిజంగా thank you so much madam. Madam కూడా చాలా ఎమోషనల్ అయ్యారు, సార్ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు ఆ రోజు. నాకు వాళ్ళు ఎమోషనల్ అవుతుంటే నాకు ఏడుపు వచ్చేసింది అనమాట. అంటే మనం సక్సెస్ అయిన రోజు మన కష్టం గురించి చెప్పుకుంటే వచ్చే బాధ ఉంటుంది చూడండి. సో అది నాకు కనిపించింది అనమాట వాళ్ళ కళ్ళల్లో అక్కడైతే.
మూవీలో ఆఫర్ వచ్చిందనేసి అది నెక్స్ట్ మంత్ కన్ఫర్మ్ అయిపోతుంది. నెక్స్ట్ లెవెల్ వెళ్తుంది మళ్ళీ వాళ్ళు. Thank thank you అండి ఇంతసేపు వెయిట్ చేసిన దానికి.
ఇంకా సార్ వాళ్ళకి కూడా మూవీలో ఆఫర్ అయితే వచ్చిందండి కొరియోగ్రఫీకి. సో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇలాగే కష్టపడుతూ ఉండండి మాస్టర్, మీకు మంచి ఫలితం అయితే భగవంతుడు మీకు తొందరలోనే ఇస్తారు. సో మేడం కూడా ఫుల్ సపోర్ట్ అనమాట. సో మీరు కూడా సార్కి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ పిల్లలు కూడా ఒక పేరెంట్స్ లాగా ట్రీట్ చేస్తారు. అండ్ సార్ వాళ్ళు కూడా పిల్లల్ని వాళ్ళ కిడ్స్ లాగా ట్రీట్ చేస్తారు కాబట్టి ఇంత దూరం వెళ్ళి ఇంత సక్సెస్ అవ్వగలుగుతున్నారు. అండ్ మా అమ్మాయి కూడా సార్ వాళ్ళతోనే నిరంతరం ఉంటూ ఒక పేరెంట్స్ లాగా అండ్ వాళ్ళ పిల్లలాగా చూసుకుంటూ మంచి సక్సెస్ని అయితే మేము ఏదైతే మా పిల్లల ద్వారా కోరుకుంటున్నామో అది మా పిల్లలకి దొరకాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.